First దాన్ని లోడ్ చేయి రోజీ. Good. Yes. Three, two, one. Shoot him. Ro- <coughs> Um, sorry. Um, just a game. Rosie, uh, gun అక్కడ పెట్టేసి. Alright. నాలుగేళ్ల క్రితం నన్ను చంపేసేననుకున్నావు కదా, కానీ నువ్వు ఆ రోజు లవ్ అనుకుని చంపింది నాకున్న ఒకే ఒక్క బంధం, నా తమ్ముడు.
సార్, మన అకౌంట్లో ఉన్న డబ్బంతా డ్రైన్ అయిపోతుంది. సార్, అకౌంట్ ఎంటీ అయిపోయింది. ఎవరు మన బ్యాంక్ డీటెయిల్స్ ని, ల్యాప్టాప్ ని యాక్సెస్ చేశారు.
ఆ రోజు తమ్ముడు బార్డర్లో ఎవరినో మీట్ అయ్యాడు కదా,
అంతా చెక్ చేశాకే మీట్ అయ్యాం సార్. వాడు ఒక ఇజ్రాయలీ మాఫియా లార్డ్, పేరు జార్డన్ క్లిన్.
వీడి ఫోటోని అమెరికన్ సిఐఏ ఎం సిక్స్టీన్ అన్ని ఏజెన్సీ రికార్డ్స్ లో రన్ చేయి. క్విక్. ఇంకో ఐదు నిమిషాల్లో ఈ చోటు నేలమట్టం అయిపోతుంది.
Twenty six eleven Bombay attacks జరిగినప్పుడు చివరిగా అమెరికన్ ఇండియన్ ఏజెంట్స్ అందరూ ఒక చోట మీట్ అయ్యారు సార్. అప్పుడు తీసిన ఫోటో ఇది.
Akhilan Vinod, రా field officer. Meera George, రా డేటా అనలిస్ట్. నువ్వు out. I work in layers. Business meetings ఇలాంటి చిన్న చిన్న పనులకి నేనే వెళతాననుకున్నావా? సదాం హుసేన్ ముగ్గురిని రెడీ చేసి ఉంచుకున్నాడట, బాడీ డబుల్స్. ఎప్పుడు గ్రేట్ మెన్ మనల్ని ఇన్స్పైర్ చేయాలి. హుసేన్, ఐన్స్టైన్, హిట్లర్ వాళ్ళలా ఉండాలని నేను ఆశపడ్డాను. కానీ ఇప్పుడు హిట్లర్ని మించిపోయాను. ఎందుకంటే నన్ను దాటి నాకెదురుగా ఎవడు స్పీడ్ యూజ్ చేయలేడు. అర్థం కాలేదా? హే, నువ్వే కదా వాడు స్పీడ్ తీసుకున్నప్పుడు నోటీస్ చేయకుండా వదిలేసావు.
Sorry sir.
No problem, happens. What's your number? Sixty four.
Thumbprint required for access. Access granted.
Hmm.
Soldier sixty-four selected.
Yes. Smile. Nice smile. Hmm?
పని మీద శ్రద్ధ ఉండాలి తమ్ముడు. చచ్చిపోయాడు, మంచి వర్కర్. బాడీ క్లియర్ చేయండి. రైట్, మెడ్యులా ఆబ్లంగేటాలో ఒక చిన్న ఎలక్ట్రిక్ పల్స్, ఇన్స్టెంట్ డెత్. అందరూ నా కంట్రోల్. నీ వైఫ్కి కూడా అదే రూల్స్. ఇన్ఫాక్ట్ తన మెడ మీద నేనే ఫిక్స్ చేశాను. What a neck. Touch చేస్తే జోకింగ్. నాకు ఆడవాళ్ళు అంతగా నచ్చరు. కానీ నువ్వు నాతో చేతిలో కలిపేవనుకో, అదరు కొట్టొచ్చు. ఈ నేల బిజినెస్ తర్వాత నేను richest person in the world. And ఈ లోకానికి నువ్వు రాజు, నేను రాణి. ఏమంటావు? <clears throat> All right. Hmm. Nice beard. What a waste.
అది మలేషియన్ పోలీస్ యాక్టివిటీ కొంచెం ఎక్కువగా ఉంది. వీడి వల్ల ఏమైనా అయి ఉంటుందా?
You're right. నాకు ఈ ఆలోచన రాలేదే. వీళ్ళంటి ఏజెంట్స్ బ్యాకప్ సపోర్ట్ లేకుండా రారు కదా. నిద్ర మంద్ త్వరగా వీడొచ్చింది ఎవరికి తెలియదని కన్ఫర్మ్ అయితే వరకు ఉంచుకుని. Thank you రోజీ. లే కదా, చచ్చిపోతాడు. Ouch. నీలా Good news, good news, రెండు గుడ్ న్యూస్. మొదటి గుడ్ న్యూస్, మీ ఇద్దరిని ఎవరు వెతకలేదు. రోజీ చెప్పింది, no police, no nothing. So get ready to die. రెండో good news, two point one billion dollars advance మాత్రం. పంపడానికి ముందు నేను రెండు స్పీడ్ శాంపుల్స్ పంపించాను. అడ్వాన్స్ వచ్చేసింది. ఆ శాంపుల్స్ ని బ్రహ్మాండంగా ఇండియాలో ఇండియాలో ఏం జరుగుతోందో మీకు తెలీదు కదా. Oh my God, oh my God. Yes, Air India A I four zero six. కేవలం ఒక్కడు ఏరోప్లేన్ ని ముంబైలో ఉన్న లిటిల్ ఏంజల్స్ చిల్డ్రన్స్ హాస్పిటల్ మీద క్రాష్ చేశారు. ఒకే సమయంలో నూట డెబ్బై ఎనిమిది passengers out, children out, plane out. పాపం ప్లేన్. దేని వల్ల? Speed. Yes. Tihar jail, my favourite place. కేవలం ఒక్కడు లోపలికెళ్ళి ధ్వంసం చేసేశారు. Two hundred seventy five, seventy six India's greatest criminals, terrorist, villains అందరూ ఇప్పుడు వీధుల్లో జాలీగా తిరుగుతున్నారు. దేని వల్ల? స్పీడ్. నా మందుకి మంచి డిమాండ్. రెండు నెలలకి ఇఫెక్ట్ ఈ రోజు నైట్కి ten thousand. Boom boom boom. రేపటి నుంచి ఈ లోకం అప్ సైడ్ డౌన్ గా షిఫ్ట్ కాబోతుంది. అందులో నేను మాత్రం స్ట్రైట్ గా నిలబడుంటాను. Right Rosie, I'll miss you. Drawer open చేయి బంగారం. అందులో ఉన్న గంతి బంగారం. Point it to his head. Oh, wait a minute, wait a minute, wait a minute. First, bullets ఉన్నాయని చెక్ చేయి బంగారం. Good. Now, point it to his head. Hmm. Three, two, one. Shoot him. What the heck?
Device failure.
No, no. విరగ్గొట్టేశావే.
Good news, good news, రెండు గుడ్ న్యూస్. మొదటి గుడ్ న్యూస్, నా పేరు రోజీ కాదు, మీరా. ఒకడు నన్ను ఇరవై నాలుగు గంటల్లో పెళ్లి చేసుకుంటానని చెప్పి ఇంకా ఫోర్ అవర్స్ ఉండగా కాశ్మీర్లో పెళ్లి చేసుకున్నాడు. తన పేరు అఖిల్. ఇతనే నా husband. Good news number two, transponder. దీనికోసమే వెయిట్ చేశాను. దీన్ని నీ జాకెట్లోంచి తీశాను. దీన్ని ప్రెస్ చేస్తే పది నిమిషాల్లో మలేషియన్ పోలీస్ వచ్చేస్తారు, కరెక్టా? ఇప్పుడు తొమ్మిది నిమిషాలు అయ్యాయి. ఇంకొక నిమిషంలో
Security breach. Armed forces have been spotted.
అంతలో వచ్చేసారు.
ఇదంతా ఎలాగో నీకు అర్థం కావట్లేదు కదూ. నీ జీనియస్ బ్రెయిన్ ఉంది కదా, అందులో వీటన్నిటికీ సమాధానాలుంటాయి. బాగా ఆలోచించి చూడు.